హిందూ బంధువులందరికీ సాదర నమస్కారాలు. నేను సురేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడిని. విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించినటువంటి సం సభ్యత్వ నమోదు హితచింతక్ అనేటటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ లోపట ఆరు వేల గ్రామాల లోపట మా ఇంచుమించు వేలాది విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ప్రతిరోజు కూడా మీ దగ్గరికి వస్తారు. మిమ్మలను సభ్యులుగా గమ్మని కోరుతారు. మీరు దయచేసి ఈ కార్యక్రమంలో అందరూ కూడా సభ్యులుగా చేరండి. ఈనాడు హిందూ ధర్మాన్ని రక్షించడానికి కొరకై ఇది అత్యవసరం. మనం మనలో మన భారతదేశం ఒక ఆఫ్ఘనిస్తాన్ కాకుండా ఉండాలంటే మీరందరూ కూడా విశ్వ హిందూ పరిషత్కు సహాయ సహకారాలను అందించాల్సినటువంటి అవసరం ఈనాడు ఉంది. ఈనాడు మేము కనీసం ఒక లక్ష మంది బజరంగ్ దళ్ కార్యకర్తలను, వేలాది మంది దుర్గావాహిని కార్యకర్తలను తయారు చేయడానికి, లేకుంటే సభ్యత్వాలుగా చేర్చుకోవడానికి వేలాది మంది మేము అనేక కార్యక్రమాల ద్వారా మీ దగ్గరికి వస్తున్నాం. దయచేసి సహకరించండి. హిందూ ధర్మాన్ని రక్షించండి, గోవులను కాపాడండి, దేవాలయాలను రక్షించండి. మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి, హిందూ కుటుంబ వ్యవస్థ సమర్థంగా నిలుపుకోవడానికి మనమందరం కూడా పరిశ్రమించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి హిందూ బంధువులారా, మీకు చేసే విజ్ఞప్తి ఒక్కటే, మీరందరూ కూడా విశ్వ హిందూ పరిషత్లో చేరండి, ధర్మాన్ని రక్షించండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.